రావి devika chowdary గురించి కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. వాళ్ళది రాజకీయ కుటుంబం. ఎన్నో సంవత్సరాలుగా రాజకీయంగా వాళ్ళ కుటుంబం venkatagiri నియోజకవర్గంలో సేవలు చేస్తూ ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఆ సేవలను గుర్తించి ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి అంటే spokesperson is the important part. ఈరోజు రాబోయే ఎలక్షన్స్కి ఆమె సేవలు వినియోగించుకోవాలనే దృఢ సంకల్పంతో మన venkatagiri సమన్వయకర్త, తిరుపతి జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆమెను ప్రపోజ్ చేయడం, ప్రపోజ్ చేసిన వెను వెంటనే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆమెని రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఇవ్వడం అనేది మన venkatagiri ప్రజలందరూ హర్షించదగిన విషయం. ఇంకా Devika Chowdary is the peculiar person. ఈమె మహిళల్లో dare and dashing dynamic leader. ఆమె మాట కానీ, ఆమె పని కానీ, ఆమె వ్యత్యాసంగా ఆ మహిళల్ని ఉత్తేజపరిచే విషయంలో ఆమెకి ఆమె చాటి అని చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆమెకు ఉన్నటువంటి ఆ జనాలతో మమేకమయ్యేటువంటి తత్వంతో ఆమె సేవలు వైఎస్ఆర్సీపీ పార్టీకి అవసరం అని గ్రహించినటువంటి మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఆమెని రాష్ట్ర స్థాయిలో ఒక పార్టీలో రాష్ట్ర స్థాయిలో పెడితే దాని ద్వారా venkatagiri నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో మహిళల్ని చైతన్యవంతం చేయడానికి ఆమె చాలా దోహదపడుతుంది అనేటువంటి మంచి ఉద్దేశంతో ఆ పదవిని ఇవ్వడం జరిగింది. నేను ఆమెకి ఇచ్చేటువంటి సలహా ఏమిటంటే, పార్టీ పదవి అలంకారం కాదు, అది చాలా బాధ్యతాయుతమైనటువంటి పదవి. ఈరోజు రాష్ట్ర స్థాయిలో తిరుపతి జిల్లా నుంచి ఏకైక వ్యక్తిగా ఆమె రాష్ట్ర స్థాయిలో పదవిని అందుకునింది. ఆ పదవికి న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఆమెకి ఈరోజు ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాం. ఈరోజు ఆమెకి బాధ్యత, ఇది అలంకారం కాదు, దీన్ని బాధ్యతాయుతంగా తీసుకొని రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్సీపీ పార్టీ రావాలని ఆమె భుజస్కంధాల మీద వేసుకుంటూ దాంట్లో ఆమె సొంత నియోజకవర్గమైన venkatagiriని అత్యధిక మెజార్టీతో venkatagiri నియోజకవర్గంలో అందరికంటే మెజార్టీ తెప్పించాల్సిన బాధ్యత ఈరోజు మహిళా ఓటర్ల చేతుల్లోనే ఉంది. మహిళలకి పెద్దపీట వేసిన పార్టీ ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ అని మన గుండెల మీద చేసుకొని చెప్పొచ్చు. ఈరోజు ఏ పథకం ఇచ్చినా, అమ్మ ఒడి ఇచ్చినా, ఇంకా ఇల్లు ఇచ్చినా, లోన్లు ఇచ్చినా అన్ని మహిళలకి పక్షపాత పార్టీ ఏదన్నా ఉందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీ అని మనం గుండెల మీద చేసుకొని చెప్పొచ్చు. ఈ రోజు నుంచి అధికార ప్రతినిధిగా రాష్ట్ర పదవి తీసుకుంటున్న రావి devika chowdary గారు ఈ రోజు నుంచి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీని అన్ని పార్టీల్లో అగ్రగామిగా నిలబెట్టడానికి ఆమె అహర్నిశలు కృషి చేయాలని, ఇది చాలా బాధ్యత కలిగిన పదవి. ఆమె స్థాయిని గుర్తించి రాష్ట్ర పదవికి పంపించినటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ.